నమస్తే, నా పేరు Hemu. Welcome to our channel. నాకు కొంచెం తిక్కుంది కానీ దానికో లెక్కుంది అన్న సినిమా డైలాగ్ గుర్తుందిగా? అదే డైలాగ్ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా చెప్తున్నారు. ట్రంప్కు తిక్కుంది అన్నది కరెక్టే, కానీ దానికో లెక్క మాత్రం లేకుండా పోతుంది. నా తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా అన్న డైలాగ్ మాత్రం వంట పట్టించుకున్నాడు. తన దూకుడుతో రియల్ ఎస్టేట్ టైకూన్గా ఎదిగిన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన దూకుడు తత్వం మానలేదు. రెండోసారి అధ్యక్షుడిగా ట్రంప్లో మార్పు చూస్తారని భావిస్తే ఫస్ట్ టైమే బెటర్గా ఉన్నాడనిపిస్తున్నాడు. పక్కా బిజినెస్ మ్యాన్గా అగ్రరాజ్యం రాజకీయాలను శాసిస్తున్నాడు. గతంలో ఫ్రాన్స్ ప్రధానమంత్రిగా వ్యవహరించిన జార్జెస్ క్లెమెన్సో అమెరికా గురించి అన్న మాటలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. నాగరికత అనే మధ్య దశను అనుభవించకుండానే అనాగరికత నుంచే అధోగతికి నేరుగా పురోగమించిన దేశం ప్రపంచంలోనే ఒకటి ఉంది, అదే అమెరికా అన్నాడాయన. ఎప్పుడో మొదటి ప్రపంచ యుద్ధం సమయంలోనే జార్జెస్ ఈ మాటలంటే ఇప్పుడు టెంపర్ ట్రంప్ తత్వాన్ని చూస్తే అమెరికాను ఏమనేవాడు? రాజు మొండివాడైతే ఇప్పుడు అమెరికా పరిస్థితి అలాగే ఉంది. ఫక్త్ వ్యాపారవేత్తల అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు, తీసుకుంటున్న నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. శత్రు దేశాలు మిత్ర దేశాలుగా, మిత్ర దేశాలు శత్రు దేశాలుగా మారిపోతున్నాయి. వ్యాపారవేత్త పాలకుడిగా మారితే ఎలా ఉంటుందో డొనాల్డ్ ట్రంప్ ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో అమెరికన్లను బుట్టలో వేశాడే కానీ అనాలోచిత నిర్ణయాలు అమెరికా కిందకే నీళ్లు తెచ్చేలా మారుతున్నాయి. అటు ట్రంప్ వ్యాపార దృక్పథంతో ప్రపంచ దేశాలు విలవిల్లాడుతున్నాయి. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నానికి ముందు, ఆ తరువాత కూడా రష్యా అంటే శత్రుత్వంతో రగిలిపోయిన అమెరికా ఇప్పుడు మనసు మార్చుకుందా అనిపిస్తోంది. అధ్యక్షుడిగా ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు దానికి అద్దం పడుతోంది. ఉక్రెయిన్ను రష్యా పైకి ఎగదోసి ఆయుధ సహాయం, ఆర్థిక సహాయం చేసి 3 ఏళ్ల పాటు అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యుద్ధం చేయిస్తే, ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన వ్యాపార ధోరణితో రష్యాకు దగ్గరవుతూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో యుద్ధం ఆపించాలని, శాంతి ఉపదేశం చేయాలని చూస్తే అది కాస్త బెడిసికొట్టింది. ట్రంప్ ధోరణితో ఆలోచనలో పడిన జెలెన్స్కీ ట్రంప్ ఆహ్వానం మేరకు వైట్ హౌస్కు వచ్చి మరీ ట్రంప్ను పూచకి పుల్లలా తీసి పడేయడం ప్రపంచ వ్యాప్తంగా మాట్లాడుకునేలా చేసింది. మీడియా ఎదుటే జరిగిన ట్రంప్ జెలెన్స్కీ సంవాదం హైలైట్గా మారింది. తన మాటలను తూచా తప్పకుండా పాటించాలని ఆదేశించాలనుకున్న ట్రంప్కు అటు నుంచి ధిక్కార స్వరమే వినిపించింది.
Your country's in Can I answer?
Can Big trouble. Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know.
You're not winning.
I know.
You're not winning this. You have a damn good chance of coming out okay because of us.
We are staying, Mr. President, we are staying in our country, staying strong from the very beginning of the war. We've been alone, and we are thankful. I said thanks in this cabinet, and not only in this cabinet.
You haven't been alone. You haven't been alone. We gave you, through this stupid president, $350 billion.
I said thank you.
We gave you military equipment, and your men are brave, but they had to use our military.
You voted for your president. You voted for your president. Yes.
If you didn't have our military equipment, if you didn't have our military equipment, this war would have been over in 2 weeks, okay?
What about we are speaking? You invited me. You invited me to speak. In 3 days, I heard it from Putin. In 3 days. This is something new.
Maybe less.
In 2 weeks. Of course, yes.
It's going to be a very hard thing to do business like this, I tell you.
You.
All I can say is this. He might have broken deals with Obama and Bush, and he might have broken them with Biden. He did, maybe. Maybe he didn't. I don't know what happened, but he didn't break them with me. He wants to make a deal. I don't know if you can make a deal. The problem is I've empowered you to be a tough guy. And I don't think you'd be a tough guy without the United States. And your people are very brave. But you're either going to make a deal or we're out.
Thank you.
And if we're out, you'll fight it out. I don't think it's going to be pretty, but you'll fight it out. But you don't have the cards. But once we sign that deal, you're in a much better position. But you're not acting at all thankful. And that's not a nice thing. I'll be honest, that's not a nice thing.
అసలు విషయం వేరు. ఉక్రెయిన్లో లభ్యమయ్యే సుమారు 43 లక్షల కోట్ల రూపాయలు విలువైన అరుదైన టైటానియం, లిథియం, యురేనియం, గ్రాఫైట్ వంటి అపారమైన భూగర్భ ఖనిజ సంపదను కొల్లగొట్టడానికి అమెరికా కన్నేసింది. జెలెన్స్కీకి సహాయం చేసినట్లు చేసి 3 ఏళ్లుగా ఉక్రెయిన్కు అందించిన యుద్ధ సహాయానికి బదులుగా ఉక్రెయిన్ నుంచి ఖనిజ సంపదను దోచుకోవడానికి ట్రంప్ పక్కాగా ప్రణాళికలు రచించాడు. ఇప్పటికే రష్యాను బూచిగా చూపిస్తూ అమెరికా ఉక్రెయిన్ సంపదను దోచేస్తుంది కూడా. అయితే ఇప్పుడు పెద్దన్న పాత్ర పోషించి యుద్ధం ఆగేలా చేస్తే ఇప్పటి వరకు రష్యా అధీనంలోకి పోయిన ఉక్రెయిన్ భూభాగంలో ఉన్న విలువైన సంపదల్లో కూడా భాగం కొట్టేయవచ్చన్నది Trump plan.
People are been dying on the contact line. Nobody stopped him. You know that we had conversations with him, a lot of conversation, my bilateral conversation, and we signed with him, me, like a new president. In 2019, I signed with him the deal. I signed with him, Macron and Merkel, we signed ceasefire. Ceasefire. All of them told me that he will never go. We signed him gas contract. Gas contract. Yes, but after that, he broken this ceasefire. He killed our people and he didn't exchange prisoners. We signed the exchange of prisoners, but he didn't do it.
What kind of diplomacy?
వ్యాపారకాంక్షతో రష్యాను మచ్చిక చేసుకోవడమేమో గాని ఇప్పటి వరకు అమెరికా మద్దతుగా యుఎస్కు తలలో నాలుకగా ఉన్న నాటో దేశాలు కూడా ట్రంప్ చేష్టలతో నివ్వెరపోతున్నాయి. తనకు అండదండగా నిలుస్తున్న యూరోపియన్ యూనియన్ను కూడా వదిలిపెట్టకుండా ట్రంప్ విమర్శించడమే కాకుండా అమెరికాను నిలువరించడానికే యూరోపియన్ సమాఖ్య ఏర్పడిందని వ్యాఖ్యలు చేయడంతో బిత్తరపోయిన 27 దేశాల యూరోప్ సమాఖ్య అమెరికాపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఉక్రెయిన్కు అండగా ఉంటానంటున్నాయి. చైనా కంటే అమెరికా ప్రస్తుతం యూరోపియన్ యూనియన్కు పెద్ద తలనొప్పిగా మారింది. దేశంలోకి అక్రమ వలసదారులను రానిచ్చేది లేదని కరాఖండిగా చెబుతూ అమెరికాలో ఉన్న వలసదారులు ఏదో అతిపెద్ద తప్పిదం చేసినట్లు యుద్ధ విమానాల్లో సంకెళ్లు వేసి మరీ ఆయా దేశాలకు పంపుతున్న ట్రంప్ గ్రీన్ కార్డు విషయంలో కొత్తగా తీసుకొచ్చిన విధానం ఆయన వ్యాపార చిత్తాన్ని తెలుపుతోంది. ఇటీవలే భారత్కు చెందిన కొందరిని అక్రమ వలసదారులుగా గుర్తించి సంకెళ్లు వేసి పంపించేశాడు. మరోవైపు అమెరికాలో పౌరులుగా గుర్తింపు పొందగోరే వారంతా $50 లక్షలు చెల్లించి గోల్డ్ కార్డు వీసా పొందాలని కోరడం, గోల్డ్ కార్డు వీసాతో కోటి మంది ధనిక వలసదారులను అమెరికాకి పౌరసత్వం ఇవ్వజూపడం ట్రంప్లోని వ్యాపార తత్వాన్ని బయటపెట్టింది. మెక్సికో, కెనడా, ఇండియాలపై 25% టారిఫ్ విధించిన ట్రంప్ బ్రిక్స్ దేశాలపై తన అక్కసు వెళ్లగక్కుతున్నారు. బ్రిక్స్ దేశాలు డాలర్కు ప్రత్యామ్నాయంగా మరో కరెన్సీ రూపొందిస్తే ఊరుకోనని ట్రంప్ హెచ్చరించడం వివాదమైంది. దాంతోపాటు యూరోపియన్ యూనియన్ దేశాలపైన అధిక శాతం టారిఫ్ విధిస్తానని చెప్తున్నాడు. రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రంప్ కెనడాకు జలక్కిచ్చాడు. కెనడాను అమెరికాలో విలీనం చేస్తానని ప్రకటించాడు. తనకు మిత్ర దేశమైన డెన్మార్క్ అధీనంలోని ప్రపంచంలోని అతిపెద్ద ద్వీపమైన గ్రీన్లాండ్ను కొంటానని, గ్రీన్లాండ్ను అమెరికాకు అప్పగించకపోతే ఆర్థిక ఆంక్షలతో పాటు మిలిటరీ చర్య తీసుకుంటానని ట్రంప్ హెచ్చరించడం కూడా ఆయనలోని గర్వాన్ని బాహ్య ప్రపంచానికి చాటింది. $2 ట్రిలియన్ ఆర్థిక లోటును పూడ్చుకోవడానికి ఇతర దేశాలపై టారిఫ్లు పెంచుతూ భయపెడుతున్న డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని, అన్నింటిలోనూ సొంత లాభం చూసుకుంటున్నాడన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
And I also have a message tonight for the incredible people of Greenland. We strongly support your right to determine your own future. And if you choose, we welcome you into the United States of America. We need Greenland for national security and even international security. And we're working with everybody involved to try and get it. But we need it really for international world security. And I think we're going to get it. One way or the other, we're going to get it.
We will keep you safe. We will make you rich, and together we will take Greenland to heights like you have never thought possible before. It's a very small population, but very, very large piece of land and very, very important for military security. America is once again standing strong against the forces of radical Islamic terrorism.
అంతర్జాతీయ వాణిజ్యానికి కీలక జలమార్గమైన Panama కాలువను తిరిగి తమ నియంత్రణలోకి తీసుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెబుతున్నారు. ఈ కాలువ రవాణాలో అమెరికా నౌకల వాటా గణనీయమైనది. 2024లో ఈ మార్గంలో ప్రయాణించిన నౌకల్లో 52% అమెరికా పోర్టుల నుంచి రాకపోకలు సాగించినవి. ఏటా సుమారు 14,000 ఓడలు ఈ కాలువలో ప్రయాణిస్తాయి. దీనివల్ల దక్షిణ అమెరికా చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ప్రయాణ సమయం, డబ్బు ఆదా అవుతాయి. అందుకే కీలకమైన పనామాను తన వ్యాపార ధోరణితో ట్రంప్ స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు. అందుకే పనామాను హెచ్చరించి మరీ అమెరికా నౌకలు ఎలాంటి రుసుము చెల్లించకుండా అందులో ప్రయాణం చేసేలా ఒప్పించారు.
My administration will be reclaiming the Panama Canal, and we've already started doing it. Just today, a large American company announced they are buying both ports around the Panama Canal and lots of other things having to do with the Panama Canal and a couple of other canals. The Panama Canal was built by Americans for Americans, not for others, but others could use it.
ఈ విషయంలో చైనాకు సైతం జలకిచ్చారు. అటు ఇజ్రాయిల్ ఇటు పాలస్తీనా మధ్య నలుగుతున్న గాజాను ఖాళీ చేయించి టూరిస్ట్ కేంద్రంగా మార్చాలనే ట్రంప్ ఆలోచన ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చెప్పలేం.
In the Middle East, we're bringing back our hostages from Gaza. In my first term, we achieved one of the most groundbreaking peace agreements in generations, the Abraham Accords.
ఏదేమైనా ట్రంప్ వ్యాపార ధోరణి రాజకీయాలతో భారత్ కూడా జాగ్రత్తగా ఉండటం అవసరం. ఉగ్రవాదంపై పోరుకు సహాయం అంటూ మన దాయాది దేశం పాకిస్తాన్కు అమెరికా ఆర్థిక సహాయం చేస్తోంది. చైనాతోనూ అమెరికా స్నేహభావాన్ని అనుసరిస్తోంది. ఏ విషయంలోనైనా తన దేశానికి లాభం ఎంత అంటూ లెక్కలు వేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇంకా ఎన్ని చిక్కులు పెడతారో చూడాలి.